mesharasi వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. వృత్తి వ్యాపారాలలో అనుకూలమైనటువంటి ఒప్పందాలు, అవకాశాలని అందుకోగలుగుతారు. ఆదాయ మార్గాలని అన్వేషిస్తారు. ప్రయోజనకరమైనటువంటి అంశాలు తారసపడతాయి. ఒకానొక పదవి కోసం మీరు చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ప్రజా సంబంధ బాంధవ్యాలతో కూడినటువంటి వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. ఆదాయాన్ని అందుకోగలుగుతారు. సన్నిహితులు, సహోద్యోగులు, సహచర బృందం ఇతరితర అనుకూలమైనటువంటి విధంగా మీకు నడుచుకుంటారు. మీరు చేపట్టినటువంటి కార్యక్రమాలలో మీకోసం వాళ్ళందరూ కష్టపడి మీ విజయమే వాళ్ళ విజయంగా భావించి శ్రమిస్తారు. తద్వారా మంచి ప్రయోజనాలని మీరు అందుకోగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉండొచ్చు. చేపట్టినటువంటి రిజిస్ట్రేషన్ కార్యక్రమాలలో కొద్దిపాటి అవాంతర్యాలు వచ్చే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు ఇవి పోస్ట్పోన్ చేసుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. శుభకార్యాలకు సంబంధించినటువంటి చర్చలు, సమావేశాలు అనుకూలంగా మారతాయి. ఒకానొక సంబంధాన్ని నిశ్చయం చేసుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా, వ్యవహార రీత్యా అనుకూలమైనటువంటి అవకాశాలు అందుకోగలుగుతారు. గౌరవ మర్యాదల్ని కలిగి ఉంటారు. కొత్త ప్రాజెక్టులని సకాలంలో అందుకోగలుగుతారు. నూతన విద్యల పట్ల, కొన్ని అంశాల పట్ల అధికంగా శ్రద్ధ చూపిస్తారు. నేర్చుకోగలిగితే బాగుంటుందన్న ఆలోచనలు ఉంటాయి. ప్రస్తుత పరిస్థితుల రీత్యా మనకంత వ్యవధి లేదు, మనం టైం దానికి కేటాయించలేము అన్న విధంగా ఆలోచనలు మళ్ళీ విరమించుకుంటారు. నూతన వ్యాపార ఒప్పందాలు అనుకూలంగా ఉంటాయి. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ రాజకీయాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. ఒకానొక సందర్భంలో కొంతమంది పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. వారికి మీ మద్దతు తెలియచేయాలన్న ఆలోచనలు ముడిపడతాయి. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉండొచ్చు. అనారోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. భూ వివాదాల విష వ్యవహారాలలో నాలుగడుగులు దూరంగా ఉండగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఈ వారం mesharasi వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు ఉత్తరం, కలిసొచ్చే సంఖ్య మూడు.
ప్రతిరోజు ప్రతినిత్యం లింగాష్టకాన్ని పఠించండి. కొన్ని కార్యక్రమాలలో విజయాన్ని సాధించడం కోసం మహాపాశుపత హోమాన్ని ప్రత్యక్షంగా మీరు కూర్చొని చేసుకోగలిగితే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.